Hi అండి, hello, welcome to my channel. ఈరోజు నేను స్పెషల్ ఈవెంట్స్లో చేసే స్పెషల్ సేమియా షేర్ కుర్మా చేస్తున్నాను. సో డిఫరెంట్ పద్ధతిలో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. ఐదు లీటర్ల పాలు తీసుకొని పాలలో నీళ్ళు వేయకుండా ఒక బాయిల్ రావాలి. పాలలో బాయిల్ వచ్చేసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకోండి. సో సగ్గుబియ్యం మొత్తం కుక్ అయిన తర్వాత ఇలైచీ పొడి, షుగర్, కండెన్స్డ్ మిల్క్ ఈ మూడే మూడు ఐటమ్స్ వేసి పాలను రెండు నిమిషాల వరకు మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. సో అలా బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం నెయ్యిలో వేంపి పెట్టుకున్న సన్న సేమియా వేసేసి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోండి. సో మధ్యలో మనం ఏ డ్రై ఫ్రూట్స్ కానీ ఏమీ వేయకూడదు. సో మూడు నిమిషాలు కుక్ అయిన తర్వాత ఫ్లేమ్ బంద్ చేసి పక్కన పెట్టేసేయండి. సో సేమియా మొత్తం రూమ్ టెంపరేచర్లో వస్తాయి కదా, మొత్తం చల్లారిపోవాలి. సో అలాంటప్పుడు ముందుగా మనం కాజు, బాదాం, కిష్మిష్, డ్రై కోకోనట్, పాపీ సీడ్స్, ఖర్జూర సీడ్స్ ఈ ఆరు ఐటమ్స్ని మనం నెయ్యిలో వేంపుకొని పైనుంచి సేమియా పైనుంచి గార్నిషింగ్ చేయాలి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, అసలు టేస్ట్ అద్రిపోతుంది. సో ఇంకో మాట ఏంటంటే, నేను పోయిన నెల పదహారో తారీఖు కొత్త గ్యాస్ స్టవ్ కొన్నానండి. సో అది పండుగ రోజే పెట్టేసి ఇన్స్టాల్ చేశాను. ఏదైనా స్వీట్ ఐటమ్ చేయాలనేసి డైరెక్ట్గా పండుగ కాబట్టి ఇంకా కొత్త స్టవ్ కొన్నాను కాబట్టి ఇలా చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.